Welcome to Pura Local News. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సమీకృత సంక్షేమ బాలుర వసతి గృహంలో రాత్రి అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ బస చేశారు. విద్యార్థులకు అందిస్తున్న ఫుడ్ మెనూ, వంటశాలను పరిశీలించారు. విద్యార్థుల కోసం స్వయంగా వంట చేశారు. ఆలు కుర్మా, సేమియా పాయసం చేసి విద్యార్థులకు వండించారు. వారితో కలిసి భోజనం చేశారు. విద్యాబోధనపై విద్యార్థులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ వసతి గృహాల అధికారులు నెలకు ఒకసారి హాస్టల్, రెసిడెన్షియల్ పాఠశాలలను సందర్శించాలని సూచించారు. తనిఖీలు చేయడం వల్ల పిల్లలకు మనోధైర్యం పెరుగుతుందని, ఏ సౌకర్యాలు, అసౌకర్యాలు అవసరమో తెలుస్తుందని అన్నారు. నూతన మెనూ ప్రకారం భోజనం తయారు చేసేందుకు నాణ్యమైన వస్తువులను వినియోగించాలని సూచించారు. అనంతరం బాలురతో కలిసి నిద్రించారు.